సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ గురువారం శుభాకాంక్షలు అండి. బాబాగారు ఆశీస్సులు ప్రతి ఒక్కరికి అందాలి, వాళ్ళ వాళ్ళ కోరికలు నెరవేరాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ సిరి సంపదలతో ఆయుర ఆరోగ్యాలతో ఆరోగ్యంగా ఉండాలి అని కోరుకుంటూ ఇక ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి దేని గురించి ఆలోచించకుండా వెంటనే నన్ను తాకు బిడ్డ, లక్షల్లో ఒక్కరికి మాత్రమే ఈ అవకాశం, వదులుకోవద్దు తల్లి అని చెప్పి బాబాగారు మన కోసం ఒక మంచి సందేశం అయితే తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విన్నామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నీకు కష్టం వచ్చినప్పుడు నేను ఏం చెప్పాలి అని అనుకుంటున్నావా? రేపటికల్లా నీకు మంచి సమయం అనేది ఆరంభమైపోతుందమ్మా. నీ మనసు ఆనందించేలా అంతా మంచిగా జరుగుతుంది తల్లి. నీకు ఎలాంటి అడ్డంకులు ఉండవు. నువ్వు ఏం చెయ్యాలి అనుకునేది ఎలాంటి ఆలోచన లేకుండా ఆరంభించు, అంతా మంచిగా జరుగుతుందమ్మా. నీ వెంటే నీ బాబా ఉండగా ఏది కూడా నీకు జరగనివ్వను. నీకు ఉండే దిగులంతా తీర్చి ఆనందం కలిగిస్తాను బిడ్డ. నా నువ్వు నా బిడ్డవు తల్లి, నువ్వు కన్నీరు పెట్టనవసరం లేదు. జరిగేది జరిగే తీరుతుందమ్మా. ఆనందంగా జీవిస్తావు. నువ్వు ఆనందంగా ఉండకూడదు అనుకునేవారు కూడా ఉన్నారు బిడ్డ. నీకు నేను తోడుగా ఉన్నాను తల్లి. నీకు నన్ను మీరి ఎవరూ ఏమి చేయలేరు. నీకు కష్టాలు కలిగించకుండా చేయడానికే నీ దగ్గరకు వచ్చాను బిడ్డ. ఇక్కడ దేనికోసం బాధపడవద్దు. నువ్వు పేరు ప్రతిష్టలు సిరి సంపదలు కలిగిస్తాను. నీకంటూ ఏ కోరిక తీరలేదు అనుకోకుండా చేస్తానమ్మా. నువ్వు చాలా రోజులుగా తీరలేదు అనే కోరిక తీరబోతుందమ్మా. దిగులు పడవద్దు తల్లి. నీ పోరాట కాలం ముగిసిపోయింది. ఇక ఎలాంటి ఆటంకాలు అడ్డంకులు లేకుండా నీ జీవితం సాఫీగా సాగిపోతుంది. నన్ను నమ్ము తల్లి. నీకు ఒక అతిశయ అద్భుతం జరగబోతుంది. నువ్వు ఆలోచించి చూడని ఆనందపు అద్భుతం చూస్తావమ్మా. నీకొక మంచి జరగకూడదు, నువ్వు ఎదగకూడదు అనుకునేవారు నీ దగ్గరకు వచ్చి ఒకటి మాట్లాడి నిన్ను కష్టపెట్టి సంతోషపడేవారు కూడా ఉన్నారు బిడ్డ. అలాంటి వారు నిన్ను చూసి ఆశ్చర్యపోయేలా నీకు నీ జీవితం ఏర్పరుస్తాను. అలాంటి వారందరికీ కూడా సమాధానం నేనిస్తాను తల్లి. నన్నే స్మరించే నా బిడ్డవైన నీకు నీ మనసులో నేనున్నాను. నా పూజలు జరిగే నీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చొని ఉంటాను తల్లి.
నీకు కష్టం, నీ ఇంట్లో దరిద్రం అంతా జరిగిపోయిన కాలం తలుచుకుంటూ ఉండవద్దమ్మా. అలా తలుచుకొని తలుచుకొని నువ్వు ఆనందిస్తున్న సంతోషకరమైన జీవితాన్ని మర్చిపోతున్నావు. దిగులు చెందకు, నన్ను నమ్ము, అంతా మంచిగా చేస్తాను. అన్ని సమస్యలను తీర్చి ఆనందం కలిగిస్తాను. నీ బాబా మీద నమ్మకంతో ఉండు తల్లి. ఆ నమ్మకాన్ని ఎప్పుడూ కూడా వదులుకోవద్దు, వృధా కానివ్వకమ్మా. ఎక్కువగా ఆలోచించడం వలన ఏ తప్పు, ఏది మంచి, ఏది చెయ్యకూడదని తెలుసుకోలేకపోతున్నావు. దేని గురించి కూడా సరిగ్గా అంచనా వేయలేకపోతున్నావు. అనవసరంగా ఆలోచించి ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దమ్మా. వ్యతిరేక ఆలోచనలు నీ మనసులోకి చోటివ్వకూడదు. నీకు అండగా నీ బాబా నేనున్నాను. నీ జీవితంలో కష్టం, నష్టం, చెడు, మంచి, సంతోషం అన్నీ కలిపి ఉంటాయి తల్లి. వీటన్నిటినీ దాటాల్సిన సమయం వస్తుంది. అలా దాటాల్సిందే తల్లి జీవితం అంటే. నీ మనసు ఒక పక్క పరుచుకో, అందరితో ప్రేమగా ఉండు. అలా ప్రేమ కోసం ఎవరికి బానిస మాత్రం కాకూడదు. నీ భవిష్యత్తుని బాబా మంచిగా మారుస్తాను తల్లి. నీ సాయి ఉన్నారని నమ్ము, అంతా మంచిగా జరుగుతుంది తల్లి. నీ బాబా ఉంటే నీకు దిగులే అవసరం లేదు బిడ్డా. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు భయమెందుకు తల్లి? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.